Hi friends, welcome to our channel Telugu Teaching Blogs. ఈరోజు డే 20 ఈవినింగ్ సెషన్. మన టైం టేబుల్ ప్రకారం DSC తెలుగు మెథడాలజీ, బోధనా పద్ధతులు, పాఠ్యపుస్తకము, బోధనా శాస్త్రంపై అవగాహన, వీటి యొక్క బిట్లు ఆల్రెడీ ఇంతకు ముందే బోధనా పద్ధతులు తెలుగు మెథడ్ మీద 55 బిట్లు తయారు చేయడం జరిగింది. అవే 55 బిట్లు ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ 55 బిట్లు ఒకే వీడియోలో ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేసి ఎన్ని వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. బిట్లు అయితే మీకు చాలా బాగా చక్కగా ఉపయోగపడతాయి ప్రాక్టీస్ కోసం. ఇక లేట్ చేయకుండా ఇక్కడ బిట్లు చూద్దాం. ఒకటవది, ఫ్రోబెల్ది ఏ దేశం? ఫ్రోబెల్ది ఏ దేశం? Answer option C Germany. Froebel Germany దేశానికి చెందిన వ్యక్తి. రెండవది, మేరియా మాంటిసోరి వృత్తి మొదటిది. మేరియా మాంటిసోరి వృత్తి మొదటిది. ఆన్సర్ ఆప్షన్ బి వైద్యురాలు. ఆవిడ ఒక వైద్యురాలు. ముందుగా అక్కడ ఉన్న పిల్లలు పరిశీలించి ఒక విద్యా విధానాన్ని తయారు చేసింది. మూడవది, కార్యకలాపాల పద్ధతి అని దేనిని అంటారు? కార్యకలాపాల పద్ధతి అని దేనిని అంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ కృత్యాధార పద్ధతి. కార్యకలాపాల పద్ధతి అని కృత్యాధార పద్ధతిని అంటారు. ఫ్రోబెల్ the Germany, Maria Montessori వైద్యురాలు. కార్యకలాపాల పద్ధతి అని దేని అంటారంటే కృత్యాధార పద్ధతి. నెక్స్ట్ బిట్ నాలుగవది, ఎస్యుపిడబ్ల్యూ అనగా? ఎస్యుపిడబ్ల్యూ అనగా? Answer option A socially useful productive work. Socially useful productive work. SUPW అనగా సోషల్లీ యూజ్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్. ఐదవది, పిల్లలు స్వభావరీత్యా మృదు స్వభావులైనందువల్ల వారిలో శీల నిర్మాణం సులభంగా చేయవచ్చని విశ్వసించినది. పిల్లలు స్వభావరీత్యా మృదు స్వభావులైనందువలన వారిలో శీల నిర్మాణం సులభంగా చేయవచ్చని విశ్వసించినది. Answer option A Froebel. Froebel ఈ యొక్క నిర్వచనాన్ని ఇచ్చారు. ఆరవది, ఎవరి బోధనా పద్ధతిని విద్యారంగంలో ఒక విప్లవాత్మక ఆలోచన విధానమని గిజుబాయ్ అభిప్రాయపడ్డాడు? ఎవరి బోధనా పద్ధతిని విద్యారంగంలో ఒక విప్లవాత్మకమైన ఆలోచన విధానమని గిజుబాయ్ అభిప్రాయపడ్డాడు? Answer option B Montessori. Montessori బోధన విధానాన్ని విప్లవాత్మక ఆలోచన విధానంగా గిజుబాయ్ అభిప్రాయం. ఏడవది, మాంటిసోరీ పద్ధతిలో పీడోమీటర్ దేనిని మదింపు చేస్తుంది? మాంటిసోరీ పద్ధతిలో పీడోమీటర్ దేనిని మదింపు చేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ శారీరక అభివృద్ధి. పీడోమీటర్ అనేది మాంటిసోరీ పద్ధతిలో పిల్లల యొక్క శారీరక అభివృద్ధిని మాపనం చేసేది. ఎనిమిదవది, కిండర్ గార్డెన్ బోధనా విధానాన్ని ఫ్రోబెల్ ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? కిండర్ గార్డెన్ బోధనా విధానాన్ని ఫ్రోబెల్ ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? ఆన్సర్ ఆప్షన్ బి 1826. కిండర్ గార్డెన్ బోధనా విధానాన్ని 1826లో ఫ్రోబెల్ అనే జర్మనీ శాస్త్రవేత్త ప్రతిపాదించారు. తొమ్మిదవది, గుణాత్మక విద్యాభివృద్ధికి తోడ్పడే ప్రపంచ సంస్థ. గుణాత్మక విద్యాభివృద్ధికి తోడ్పడే ప్రపంచ సంస్థ. Answer option A ODA. ODA అంటే Overseas Development Agency. Overseas Development Agency. 10వది, కృత్యాధార పద్ధతిని మన దేశంలో మొట్టమొదట ప్రస్తావించినది? కృత్యాధార పద్ధతిని మన దేశంలో మొట్టమొదట ప్రస్తావించినది? Answer option D Ishwarbhai Patel committee. Ishwarbhai Patel committee మొట్టమొదటి కృత్యాధార పద్ధతిని ప్రస్తావించింది. దానికి అనుగుణంగా SUPW socially useful productive వర్క్ను కూడా ఈ కమిటీయే ప్రతిపాదించింది. 11వది, మాంటిసోరీ పద్ధతిలో ఏ వయో పరిమితిలో సంవత్సరాల్లో బాలబాలికలందరూ ఆత్మ పరిశీలన ద్వారా అభ్యసించే పద్ధతి? మాంటిసోరీ పద్ధతిలో ఏ వయో పరిమితిలో బాలబాలికలందరూ ఆత్మ పరిశీలన ద్వారా అభ్యసించే పద్ధతి? ఆన్సర్ ఆప్షన్ సి 3 నుంచి 7 సంవత్సరాలు. 3 నుంచి 7 సంవత్సరాలు కలిగిన పిల్లలు ఆత్మ పరిశీలన ద్వారా అభ్యసించే పద్ధతే మాంటిసోరీ పద్ధతి. ఈ పద్ధతి స్వేచ్ఛకి ఎక్కువగా ఆధారమిచ్చింది. మాంటిసోరీ ఇటలీ దేశానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ బిట్ 12వది, క్షేత్ర పర్యటనల ద్వారా కూడా విద్యార్థులు తాము చూసిన, అనుభవించిన అంశాలను, విషయాలను వ్యక్తీకరిస్తారు. ఇది ఏ కృత్యాల కిందికి వస్తాయి? క్షేత్ర పర్యటనల ద్వారా కూడా విద్యార్థులు తాము చూసిన, అనుభవించిన అంశాలను, విషయాలను వ్యక్తీకరిస్తారు. ఇవి ఏ కృత్యాల కిందకి వస్తాయి? ఆన్సర్ ఆప్షన్ బి నిర్మాణ కృత్యాలు. నిర్మాణ కృత్యాల కిందకి క్షేత్ర పర్యటన వస్తుంది. 13వది, కృత్యాధార భావన ఆధారంగా మన రాష్ట్రంలో ఎపెప్ ఎన్ని సూత్రాలు ప్రతిపాదించింది? కృత్యాధార భావన ఆధారంగా మన రాష్ట్రంలో ఎపెప్ ఎన్ని సూత్రాలు రూపొందించింది? ఆన్సర్ ఆప్షన్ సి 6. ఎపెప్ 1990 దశకంలో 6 సూత్రాలను కృత్యాధార బోధనకు అభ్యసన విధానాలను సూచించింది. 14వది, the education and plan గ్రంథకర్త. The education and plan గ్రంథకర్త? Answer option A Froebel. Froebel యొక్క గ్రంథం the education and plan. 15వది, పఠనం లేఖనం అనేవి ఏ కృత్యాలలో ఎక్కువ చేర్చాలి? పఠనం లేఖనం అనేవి ఏ కృత్యాలలో ఎక్కువ చేర్చాలి? ఆన్సర్ ఆప్షన్ సి వైయక్తిక కృత్యాలు. ఇండివిజువల్గానే ఎక్కువ నేర్చుకోవాలి కాబట్టి పఠనం లేఖనం అనేవి వైయక్తిక కృత్యాల్లో ఎక్కువగా చేర్చాలి. 16వది, అందరికీ విద్య అందించాలని రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొంది? అందరికీ విద్య అందించాలని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంది? ఆన్సర్ ఆప్షన్ సి 45. అందరికీ విద్య అందించాలని 45 ఆర్టికల్ రాజ్యాంగంలో పేర్కొంది. 17వది, బహుళ తరగతి బోధనలో ఒక గంట కాలంలో ఒక తరగతికి ప్రత్యక్ష బోధన ఎంత సమయం కేటాయించాలి? బహుళ తరగతి బోధనలో ఒక గంట కాలంలో ఒక తరగతికి ప్రత్యక్ష బోధన సమయాన్ని ఎంతసేపు కేటాయించాలి? ఆన్సర్ ఆప్షన్ బి 20 నిమిషాలు. ప్రత్యక్ష బోధనకి 20 నిమిషాలు, పరోక్ష బోధన సమావేశకుల బోధనకి 40 నిమిషాలు కేటాయించాలి. 18వది, హెలెన్ పార్క్ హోరెస్ట్ ఏ పద్ధతిని మొట్టమొదట అనుసరించారు? హెలెన్ పార్క్ హోరెస్ట్ ఏ పద్ధతిని మొదట అనుసరించారు? ఆన్సర్ ఆప్షన్ డి బి మరియు సి, డాల్టన్ పద్ధతి, నియోజన పద్ధతి. డాల్టన్ పద్ధతినే నియోజన పద్ధతి అంటారు. నియోజనం అంటే అసైన్మెంట్. 19వది, నియోజన పద్ధతిలో ఎన్ని రకాలైన నియోజనాలు ఉంటాయి? నియోజన పద్ధతిలో ఎన్ని రకాలైన నియోజనాలు ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ సి 3.
అంటే సులభమైనది, మధ్యస్థంది, కఠినమైనవి, ఇలా 3 స్థాయిల నియోజనాలు ఉంటాయి. 20వది, ఏ తరగతుల వారికి చర్చా పద్ధతి బహుళ ప్రయోజనకారి? ఏ తరగతుల వారికి చర్చా పద్ధతి బహుళ ప్రయోజనకారి? ఆన్సర్ ఆప్షన్ సి ఉన్నత తరగతులు. ఉన్నత తరగతుల వారికి ఈ చర్చా పద్ధతి బహుళ ప్రయోజనకారిగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంటు ఎక్కువగా ఉంటుంది అందులోన. 21వది, దీనిని చదువు పద్ధతి అంటారు. దీనిని చదువు పద్ధతి అంటారు. ఆన్సర్ ఆప్షన్ సి పర్యవేక్షిత అధ్యయనం. పర్యవేక్షిత అధ్యయనం, లోప నివారణ బోధన, ఇవి చదువు పద్ధతికి ఉదాహరణలు. Answer option C. 22వది, చర్చా పద్ధతిలో అవసరమైన చోట చర్చను మలుపు తిప్పడం, పరిధి దాటకుండా చూడడం, చర్చకు ముగింపు ఇవ్వడం ఎవరి బాధ్యత? చర్చా పద్ధతిలో అవసరమైన చోట చర్చను మలుపు తిప్పడం, పరిధి దాటకుండా చూడడం, చర్చకు ముగింపు ఇవ్వడం ఎవరి బాధ్యత? ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి, జట్టు నాయకుడు, ఉపాధ్యాయుడు. జట్టు నాయకుడికి కూడా ఈ బాధ్యత ఉండాలి, ఉపాధ్యాయుడికి కూడా ఈ బాధ్యత ఉండాలి. కేవలం ఉపాధ్యాయుడు మాత్రమే కాదు అనేది టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి, జట్టు నాయకుడు, ఉపాధ్యాయుడు ఇద్దరు కూడా చర్చను మలుపు తిప్పుతారు, పరిధి దాటకుండా చూస్తారు, చర్చకు ముగింపు కూడా ఇస్తారు. 23వది, ఏ పద్ధతి ప్రకారం విద్యార్థికి ప్రత్యేకంగా తరగతి ఉండదు? ఏ పద్ధతి ప్రకారం విద్యార్థికి ప్రత్యేకంగా తరగతి ఉండదు? ఆన్సర్ ఆప్షన్ సి నియోజన పద్ధతి. ఈ నియోజన పద్ధతిలో స్థాయిలు ఉంటాయి, అంటే అసైన్మెంటు అలా కఠినంగా వెళ్తే ఇంకా కఠినమైన ఇస్తారు తప్ప తరగతి అంటూ ఎక్కడ మెన్షన్ చేయలేదు. కాబట్టి తరగతి అనేది ప్రత్యేకంగా లేనిది ఏ పద్ధతి అంటే నియోజన పద్ధతి. దీనికి ఇంకో పేరు డాల్టన్ పద్ధతి. 24వది, ఎవరి పద్ధతిలో పాఠశాలను ఒక బాలోద్యానంగా వర్ణించారు? ఎవరి పద్ధతిలో పాఠశాలను ఒక బాలోద్యానంగా వర్ణించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ కిండర్ గార్డెన్ పద్ధతి. బాలోద్యానం అంటే కిండర్ గార్డెన్ పద్ధతి, బాలగృహము అంటే మాంటిసోరి పద్ధతి. ఇక్కడ బాలోద్యానం ఇచ్చారు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ కిండర్ గార్డెన్ పద్ధతి. 25వది, ఉపదేశాత్మక పరికరాలు ఈ పద్ధతిలో కనిపిస్తాయి. ఉపదేశాత్మక పరికరాలు ఈ పద్ధతిలో కనిపిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ బి మాంటిసోరి పద్ధతి. ఉపదేశాత్మక పరికరాలుగా నేర్చుకోవడానికి మాంటిసోరి పద్ధతిలో పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ వరకు 25 అయ్యాయి కదా, ఇప్పుడు 30 బిట్లు ఇదే వీడియోలో ఇక కంటిన్యూ అవుతాయి.
ఒకటవది, కవయతీతి కవిః తస్య కర్మ కావ్యం అని చెప్పినది. కవయతీతి కవిః తస్య కర్మ కావ్యం అని చెప్పినది. ఆన్సర్ ఆప్షన్ బి విద్యాధరుడు. కవయతీతి కవిః తస్య కర్మ కావ్యం అని చెప్పినది విద్యాధరుడు. రెండవది, best words in their best order is poetry అని చెప్పినది. Best words in their best order is poetry అని చెప్పినది. Answer option C Coleridge. Best words in their best order is poetry అని చెప్పినది కాల్రిడ్జ్. మూడవది, రసప్రధానమైన వాక్యాన్ని ఆత్మగా కలది కావ్యం అని చెప్పినది. రసప్రధానమైన వాక్యాన్ని ఆత్మగా కలది కావ్యం అని చెప్పినది. ఆన్సర్ ఆప్షన్ సి విశ్వనాథుడు. రసప్రధానమైన వాక్యాన్ని ఆత్మగా కలది కావ్యం అని చెప్పినది విశ్వనాథుడు.
అదే రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అని చెప్పినదైతే జగన్నాథుడు, జగన్నాథ రమణీయం అని గుర్తుంచుకోవాలి. విశ్వనాథ రసం అని గుర్తుంచుకోవాలి. విద్యాధరుడు కావ్యం తస్య కర్మం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. నాలుగవది, పూర్ణ పద్ధతిలో పద్యంలో కఠిన పదాలకు అర్థాలను క్రింది విధంగా చెప్పాలి. పూర్ణ పద్ధతిలో పద్యంలో కఠిన పదాలకు అర్థాలను క్రింది విధంగా చెప్పాలి. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. వాక్య ప్రయోగ పద్ధతిలో చెప్పొచ్చు, చిత్రాలు చూపించి చెప్పొచ్చు, వ్యతిరేక పదం చెప్పడం ద్వారా కూడా చెప్పొచ్చు. ఇవన్నీ పూర్ణ పద్ధతిలో పద్యం బోధించేటప్పుడు కఠిన పదాలు వస్తే వాటి అర్థాలు చెప్పే పద్ధతి వాక్య ప్రయోగ పద్ధతి, చిత్రాలు చూపించే పద్ధతి, వ్యతిరేక పదం ద్వారా చెప్పే పద్ధతి. ఐదవది, పూర్ణ పద్ధతిలో సందులు సమాసాలు చెప్పాలంటే ఏ పద్ధతి అనుసరించాలి? పూర్ణ పద్ధతిలో సందులు సమాసాలు చెప్పాలంటే ఏ పద్ధతి అనుసరించాలి? ఆన్సర్ ఆప్షన్ బి ఉదాహరణ పద్ధతి. సందులు సమాసాలు ఉదాహరణ పద్ధతి ద్వారా చెప్తే ఎక్కువ ఉదాహరణల ద్వారా ఈజీగా అర్థమవుతుంది. సో సందులు సమాసాలు చెప్పాలంటే ఉదాహరణ పద్ధతిని అవలంబించాలి పూర్ణ పద్ధతిలో. ఆరవది, ప్రాచీన కాలంలో క్రింది ఏ పద్ధతి ఉపయోగించి పద్యం యొక్క అన్వయ క్రమాన్ని, పదజాల విశ్లేషణ, పద నిర్మాణము, వ్యాకరణ కార్యము మొదలగువన్నీ బోధించేవారు? ప్రాచీన కాలంలో క్రింది ఏ పద్ధతి ఉపయోగించి పద్యం యొక్క అన్వయ క్రమాన్ని, పదాల విశ్లేషణ, పద నిర్మాణము, వ్యాకరణ కార్యము మొదలగువన్నీ బోధించేవారు? ఆన్సర్ ఖండ పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ బి ఖండ పద్ధతి ద్వారా ప్రాచీన కాలంలో ఈ పద్ధతి ఉపయోగించి పద్యంలో అన్వయ క్రమాన్ని, పదజాల విశ్లేషణ, పద నిర్మాణము, వ్యాకరణ కార్యం మొదలైనవన్నీ బోధించేవారు. పద్యంలోని భావాన్ని భాగాలుగా విభజిస్తూ బోధించడం మనస్తత్వశాస్త్ర విరుద్ధమైనది అని చెప్పి ఖండ పద్ధతిని విరుద్ధంగా భావిస్తారు. ఏడవది, భాషా జ్ఞానం బాగున్న వారికి ఈ పద్ధతి శ్రేయస్కరం. భాషా జ్ఞానం బాగున్న వారికి ఈ పద్ధతి శ్రేయస్కరం. ఆన్సర్ ఆప్షన్ సి పఠన పద్ధతి. పఠన పద్ధతి భాషా జ్ఞానం బాగా ఉంటే ఈ పై మూడు పద్ధతులు అవసరం లేదు కాబట్టి పఠన పద్ధతి ద్వారా పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా చదువుకోవడం ఈజీగా ఉంటుంది కాబట్టి భాషా జ్ఞానం బాగా ఉంటే పఠన పద్ధతి వాళ్ళకి శ్రేయస్కరం. ఎనిమిదవది, ఈ పద్ధతిలో పద్యంలో ప్రతి పాదంలో భావాన్ని తెలియజేస్తారు మరియు కఠిన పదాలు తక్కువగా ఉన్న పద్యాలు ఈ పద్ధతిలో సులభంగా బోధించవచ్చు. ఈ పద్ధతిలో పద్యంలో ప్రతి పాదంలో భావాన్ని తెలియజేస్తారు మరియు కఠిన పదాలు తక్కువగా ఉన్న పద్యాలు ఈ పద్ధతిలో సులభంగా బోధించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ సి తాత్పర్య పద్ధతి. ప్రతి పాదానికి భావాన్ని తెలియజేస్తారు మరియు కఠిన పదాలు తక్కువగా ఉన్న పద్యాలను ఎంపిక చేసుకుని ఈ పద్ధతిలో సులభంగా బోధిస్తారు. ఆన్సర్ ఆప్షన్ సి తాత్పర్య పద్ధతి. తొమ్మిదవది, ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం వంటి పద్యాలు క్రింది ఏ స్థాయి వారికి ప్రవేశపెట్టాలి? ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం వంటి పద్యాలు క్రింది ఏ స్థాయి వారికి ప్రవేశపెట్టాలి? ఆన్సర్ ఆప్షన్ సి ఉన్నత స్థాయి తరగతుల వారికి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం వంటివి ప్రవేశపెడితే చాలా బాగుంటుంది.
10వది, తెలుగులో మొదటి గద్య రచన సింహగిరి వచనములు ఇది రచించినది. తెలుగులో మొదటి గద్య రచన సింహగిరి వచనములు ఇది రచించినది. Answer option C Krishnamacharyulu. Krishnamacharyulu గారు రచించిన సింహగిరి వచనములు తెలుగులో మొదటి గద్య రచనగా పేర్కొంటారు. 11వది, ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకం చదువుతూ వివరించే పద్ధతి. ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకం చదువుతూ వివరించే పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ బి ప్రవచన పద్ధతి. పాఠ్యపుస్తకం చదువుతూ దాని యొక్క అర్థాన్ని వివరించే పద్ధతే ఈ ప్రవచన పద్ధతి. నెక్స్ట్ బిట్ 12వది, నీతి కథలు అద్భుత కథలు ఏ స్థాయి వారికి ఉండాలి? నీతి కథలు అద్భుత కథలు ఏ స్థాయి వారికి ఉండాలి? ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రాథమిక స్థాయి. నీతి కథలు అద్భుత కథలు ప్రాథమిక స్థాయి వారికి ఉండాలి. సంస్కృతిని ప్రతిబింబించే కథలు ఉన్నత స్థాయి వారికి ఉండాలి. 13వది, తరగతి గది బోధనలో గద్య బోధనలో ప్రవేశంలో లేని సోపానం. తరగతి గది బోధనలో గద్య బోధనలో ప్రవేశంలో లేని సోపానం. ఆన్సర్ ఆప్షన్ డి ప్రదర్శన. ఈ ప్రదర్శన అనేది ప్రవేశంలో లేని సోపానం. ప్రవేశంలో 3 సోపానాలు ఉంటాయి: పూర్వజ్ఞాన పరిశీలన, ఉన్ముఖీకరణ, శీర్షిక ప్రకటన. ఈ ప్రదర్శన అనేది రెండవది. అందులో అర్థం వివరణ, గద్యం వివరణ మరియు గద్య బోధనలో పఠనాలు కూడా అందులోనే ఉంటాయి ప్రదర్శనలో. 14వది, గద్య బోధనలో మొదటి పఠనం ఏది? గద్య బోధనలో మొదటి పఠనం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ఉపాధ్యాయుడి ఆదర్శ పఠనం. ఇది మొదటి పఠనము. ఆ తర్వాత విద్యార్థుల మౌన పఠనము, విద్యార్థుల ప్రకాశ పఠనము. ఈ వరుస 3 పఠనాలు. 15వది, గద్య బోధన సోపానమైన పునర్విమర్శలో ఎన్ని ప్రశ్నలు అడగాలి? గద్య బోధన సోపానమైన పునర్విమర్శలో ఎన్ని ప్రశ్నలు అడగాలి? ఆన్సర్ ఆప్షన్ సి 5 నుంచి 6. పునర్విమర్శలో 5 నుంచి 6 ప్రశ్నలు అడగాలి. ఇది గద్య బోధన సోపానంలో మూడవ సోపానము. నాలుగవది గైహికం. మొదటిది ప్రవేశం, రెండవది ప్రదర్శన, మూడవది పునర్విమర్శ, నాలుగవది గైహికం. ఇది హెర్బర్ట్ స్పెన్సర్ యొక్క సోపానాలు. 16వది, వ్యాకరణంకు ఆది భాషా పదాలైన గ్రాఫియన్ అనగా. వ్యాకరణంకు ఆది భాషా పదాలైన గ్రాఫియన్ అనగా. ఆన్సర్ ఆప్షన్ డి రాయడం, గీయడం. ఇంకా ఎలా క్వశ్చన్ కూడా అడగొచ్చు. వ్యాకరణంకు ఆది భాషా పదమైన గ్రాఫియన్ అనేది నామవాచకమా, విశేషణమా, క్రియ, అవ్యయమా అంటే ఆన్సర్ క్రియ. ఈ గ్రాఫియన్ అనేది క్రియ, దీని అర్థము రాయడము, గీయడము. ఇవి గ్రీకు భాషా పదాలు గ్రాఫియన్ అనేది. అలా కాకుండా గ్రామటికస్ ఉంటుంది, ఇదైతే లాటిన్ భాషా పదము. 17వది, వ్యాకరణం గూర్చి శబ్దాలను శాసించేది వ్యాకరణమని చెప్పినది. వ్యాకరణం గూర్చి శబ్దాలను శాసించేది వ్యాకరణమని చెప్పినది. Answer option C Panini. Panini రచించిన అష్టాధ్యాయి అనే గ్రంథంలో శబ్దాలను శాసించేది వ్యాకరణం అని చెప్పారు. 18వది, గ్రాఫియన్ దీనికి బహువచనం. గ్రాఫియన్ దీనికి బహువచనం. Answer option D grammar. గ్రాఫియన్కి బహువచన పదం గ్రామర్.
GRAMMAR. 19వది, క్రింది వానిలో తెలుగు వ్యాకరణ శాస్త్రం కానిది. క్రింది వానిలో తెలుగు వ్యాకరణ శాస్త్రం కానిది. ఆన్సర్ ఆప్షన్ డి నన్. ఎందుకంటే నాలుగు కూడా తెలుగు వ్యాకరణ శాస్త్రాలే. ఆంధ్ర శబ్ద చింతామణి, ప్రౌఢ వ్యాకరణం, ఆంధ్ర భాషా భూషణం, బాల వ్యాకరణం. ఈ నాలుగు కూడా తెలుగు వ్యాకరణ శాస్త్రాలే కాబట్టి తెలుగు వ్యాకరణ శాస్త్రం కానిదంటే ఈ నాలుగింట్లో ఏది లేదు. ఆన్సర్ ఆప్షన్ డి నన్. 20వది, వివిధ భాషల మధ్య గల సంబంధాలను అధ్యయనం చేసేది ఏ వ్యాకరణం? వివిధ భాషల మధ్య గల సంబంధాలను అధ్యయనం చేసేది ఏ వ్యాకరణం? ఆన్సర్ ఆప్షన్ సి తులనాత్మక వ్యాకరణం. వివిధ భాషల మధ్య గల సంబంధాలను అధ్యయనం చేసేది తులనాత్మక వ్యాకరణం. 21వది, తల అనే తెలుగు పదానికి కన్నడ పదం. తల అనే తెలుగు పదానికి కన్నడ పదం. ఆన్సర్ ఆప్షన్ డి తలే. తల అనే తెలుగు పదానికి కన్నడ పదం ఆన్సర్ ఆప్షన్ డి తలే. 22వది, వాడు అనే తెలుగు పదానికి మలయాళ పదం. వాడు అనే తెలుగు పదానికి మలయాళ పదం. ఆన్సర్ ఆప్షన్ ఏ అవన్. వాడు అనే తెలుగు పదానికి మలయాళ పదం. 23వది, సెలవు కొరకు రాసే లేఖ ఏ రకమైనది? సెలవు కొరకు రాసే లేఖ ఏ రకమైనది? ఆన్సర్ ఆప్షన్ బి సాంఘిక లేఖ. సెలవు కొరకు ఉపాధ్యాయుడికి లేదా ప్రధాన ఉపాధ్యాయుడికి లేదా ఒక సంస్థకు రాసే లేఖ సాంఘిక లేఖ అవుతుంది. 24వది, ఉద్యోగం కొరకు రాసే లేఖ ఏ రకమైనది? ఉద్యోగం కొరకు రాసే లేఖ ఏ రకమైనది? ఆన్సర్ ఆప్షన్ డి బి మరియు సి. ఉద్యోగం కొరకు రాసే వ్యవహార లేఖ లేదా సాంఘిక లేఖ. ఎందుకంటే సాంఘిక లేఖ ఇంకో పేరు వ్యవహార లేఖ. ఉద్యోగం కాబట్టి ఏదైనా సంస్థకు రాస్తాం కాబట్టి ఇది కూడా సాంఘిక లేఖ అవుతుంది. 25, వ్యాపార లేఖలను ఈ తరగతిలో నేర్పాలి. వ్యాపార లేఖలను ఈ తరగతిలో నేర్పాలి. ఆన్సర్ ఆప్షన్ సి 5వ తరగతి. వ్యాపార లేఖలను 5వ తరగతిలో ప్రవేశపెట్టాలి. ముందుగా సెలవు లేఖను 3వ తరగతిలో ప్రవేశపెట్టాలి. అలా కాకుండా బంధువుల గురించి క్షేమ సమాచారాలు తెలిపే వ్యక్తిగత లేఖలు 4వ తరగతిలో ప్రవేశపెట్టాలి. 5వ తరగతిలో వ్యక్తిగత మరియు సాంఘిక లేఖలతో పాటు వ్యాపార లేఖలు కూడా నేర్పించాలి. 26వది, మాంటేన్ ఏ దేశపు రచయిత? మాంటేన్ ఏ దేశపు రచయిత? ఆన్సర్ ఆప్షన్ ఏ ఫ్రాన్స్. ఈ మాంటేన్ ఆయన ఫ్రెంచ్ రచయిత. ఈయన వ్యాసం గురించి మొట్టమొదటిగా ప్రతిపాదించాడు. 27వది, ఆంగ్ల సాహిత్యంలో వ్యాస ప్రక్రియను ప్రవేశపెట్టింది ఎవరు? ఆంగ్ల సాహిత్యంలో వ్యాస ప్రక్రియను ప్రవేశపెట్టింది ఎవరు? Answer option D Francis Bacon. Montaigne French దేశంలో, అదే ఫ్రాన్స్ దేశంలో వ్యాసం గురించి ప్రస్తావిస్తే ఆంగ్ల సాహిత్యంలో వ్యాస ప్రక్రియను మొట్టమొదటి ప్రవేశపెట్టింది ఫ్రాన్సిస్ బేకన్. 28, తెలుగు వ్యాసానికి మార్గదర్శకుడు ఎవరు? తెలుగు వ్యాసానికి మార్గదర్శకుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ బి సామినేని ముద్దు నరసింహం. ఈ సామినేని ముద్దు నరసింహం గారు ప్రమేయం పేరుతో హితసూచని అనే వ్యాస సంపుటిని రచించారు. అదే తెలుగులో వ్యాసం అనే పదాన్ని మొట్టమొదటిగా యూజ్ చేసింది గురజాడ వెంకట అప్పారావు గారు. ఇంకా పరవస్తు చిన్నయసూరి గారు సంగ్రహములు అనే పేరిట వ్యాసాల్ని రచించారు.
ఇలా ప్రమేయం అంటే సామినేని ముద్దు నరసింహం, సంగ్రహములు అంటే పరవస్తు వెంకట రంగాచార్యులు, వ్యాసం ఉపయోగించింది గురజాడ అప్పారావు గారు. 29వది, బేకన్ ఎస్సేస్ను తెలుగులో అనువదించింది. బేకన్ ఎస్సేస్ను తెలుగులో అనువదించినది. ఆన్సర్ ఆప్షన్ ఏ కిలాంబి రామానుజాచార్యులు గారు. కిలాంబి రామానుజాచార్యులు గారు బేకన్ ఎస్సేస్ను తెలుగులో అనువదించారు. 30వది, పూరణవాచకం అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి ఉపవాచకం. పూరణవాచకం అని ఉపవాచకాన్ని పిలుస్తారు. దీనికే గౌనవాచకమని, పూరణవాచకమని, విస్తారణ పట్టణవాచకమని కూడా పేర్లు ఉన్నాయి. ఇక్కడ కొన్ని తెలుగు భాషా పదాలకు తమిళ, మలయాళ, కన్నడ భాషా పదాలు ఉన్నాయి. తల తమిళంలో తలై, మలయాళంలో తల, కన్నడలో తలే. తెలుగులో కాలు తమిళంలో కాల్, మలయాళంలో కాలు, కన్నడలో కాలు. తెలుగు ఒక్క, ఒకరు తమిళంలో ఒరు, మలయాళంలో ఒరు, కన్నడలో ఒర్. తెలుగులో వాడు తమిళం మరియు మలయాళంలో అవన్ అవన్, కన్నడంలో అవను. ఇవి వేరే భాషా పదాలు. దీన్నే తులనాత్మక వ్యాకరణం అని అంటారు. వేరే భాషల గురించి, దాని వ్యాకరణం గురించి అధ్యయనం చేయడమే తులనాత్మక వ్యాకరణము.
ఇవి ఫ్రెండ్స్ మన DSC Telugu methodology day 20 evening session యొక్క బిట్లు. ఈ బిట్లను మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.